డేయ్ అదే మీ నాన్న బకెట్ తనేసాడు మీ ఓటర్కి ఫోన్ చేయమంటావా కొన్నా ఎప్పుడైతేనే వస్తాడురా రే తమ్ముడు ప్రసవం అయ్యేటప్పుడు కూడా భార్య పక్కన లేకుండా ఫారెల్లో లక్ష లక్షలు సంపాదించి ఏంటరా ప్రయోజనం ఎంతమంది తోడున్నా నువ్వు ఉంటే బాగుంటుంది కదా రా తమ్ముడు సరేరా తమ్ముడు ఏడోకు మేము అందరం ఉన్నాం కదా చూసుకుంటాంలే రేయ్ నువ్వు కానీ ఇలా చేసావాం చంపేస్తాను చాచా నువ్వో కanse వయ్యా వన్ తెలియగానే ఆ రోజు నిన్ను వదిలేసి పారిపోయా నిన్ని ఎలా చూసుకుంటాను చూడు ఎలా చూసుకుంటావ్ అది ఎలా ఏంటమ్మా హెల్ప్ చేస్తారా ఏం హెల్ప్ నన్ను ఏ ఎందుకు నన్ను

ఏటి ప్రైవేట్ హాస్పిటల్ కా ఎందుకురా గవర్నమెంట్ హాస్పిటల్ ఉండిగా అక్కడికి తీసుకెళ్ళారు బాబాయ్ అది మన కలెక్టర్ అక్కడికి తీసుకెళ్లా ఉన్నారు అడ్వాన్స్ అంత కట్టమన్నారు ఆ చెప్తానో అడ్మిట్ చేయాల్సి వస్తుంది నాన్నా బాగా అయ్యో పాపం ఇదిగో ఇది కూడా తీసుకో బిర్యానీ తెస్తాను క్యూట్ బేబీ చా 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 అలా ముద్దులు పెట్టకూడదు ఇన్ఫెక్షన్ అవుతుంది అయితే నువ్వు పెట్టు నేనా ఫోన్ హెడ్ మీద కిస్ చేస్తే అమ్మాయిలకి బాగా నచ్చుతుంది లాంగ్ కిస్ కూడా బాగా ఇష్టం లాంగ్ కిస్ అంటే నదుటి మీద కాదు అర్థమైంది అర్థమైంది అయితే ఒక ముద్దు పెట్టి చూద్దా తను చూస్తే ఇంకా మత్తులో ఉందిలే నేను మత్తులోనే ఉన్నాను కానీ చిచి ఎదురు బయటికి వెళ్ళండి క్యూట్ బేబీ కానీ నీకు వచ్చి పుట్టింది పాప పార్ట్నర్ ఈ చిట్టి పాప పుట్టిన ఈ రోజే మన ఫస్ట్ కిస్ తన ఒక్కొక్క ఫంక్షన్ కి మనకి అదే ఫస్ట్ గుర్తొస్తుంది పెళ్లి తర్వాత కూడా నేను అయ్యో yo పాప రేపించసరే మీరు ఇంకా బయటికి వెళ్ళలేదా వెళ్ళండి పడే అబ్బా ఏసీ దగదగ్ లైట్లు వీడికే బిల్లే చేస్తారే వచ్చేసాడు ఏయ్ ఎవరక్కడ తీసుకురమని చెప్పింది వచ్చిన వెంటనే తల్లి బిడ్డలు ఎలా ఉన్నారు నడకకుండా ఊరికే డబ్బ్ అయిపోతుందని ఏడుపో వెళ్ళి చూడు పో డబ్బు పిచ్చుండచ్చు కానీ మరీ ఇంత కాదు నుండు నీ ఆస్తంతా మొత్తం కరిగించేస్తానులే తగండి తగండి వెనక నుంచి కాకిలించుకుంటే చాలా చాలా ఇష్టం చెప్పు మాటి మాటికి ఎత్తుకుంటూ ఉండాలి కష్టమైనా సరే డైట్ గా హక్ చేసుకోవాలి ఆడకూడదు ఆ హగ్ లోనే అర్థమైపోతుంది ఎంత లో ఉన్నామని ఏది నన్ను హక్ చేసుకో హగ్ అంటే నాకు చాలా సిగ్గు ఎక్కువ తెలుసు కదా కానీ ఏ వైపు నుంచి చూసినా నాకు అలా కనిపించట్లేదే అటువైపు వచ్చి చూస్తే తెలుస్తుంది ఎక్స్క్యూస్ మా నాన్నగారు నిద్రపోతున్నారు నాకు ప్రాబ్లమే లేదు నాకు ప్రాబ్లంగా ఉండండి కొంచెం అటు లవ్ చేసుకుంటారా సారీ సారీ నాన్నగారిని అడిగానే చెప్పండి బాగా కోపం ఎక్కువ అనుకుంటా

తెలిసిన వాళ్ళు ఒకళ్ళు మీ చెల్లెలి పెళ్లి సంబంధం గురించి మాట్లాడారు మాట్లాడి ఖాయం చేసుకుందామా సరే మాట్లాడమ్మా ఏంటి నీకేమైనా పిచ్చి పట్టిందా నీకన్నా వయసులో పెద్దది పెద్దదో చిన్నదో అయితే ఏంటి ఇప్పుడు పక్కింటి యాభై రాంబాయి అమ్మ కూడా పెళ్లి కాకుండా ఉంది పెళ్లి చేసుకుంటావా ఏంటి అబ్బాయి చూడడానికి భలే ఉన్నాడంట నాకు అబ్బాయి నచ్చలేదు ఎవరిప్పుడు ఇక్కడ నచ్చినట్టు బతుకుతున్నారు ఇక్కడ ఎవరు తమకి ఇష్టం వచ్చినట్టు బతకట్లేదు ఇష్టం ఉన్నా లేకపోయినా చచ్చినట్టు బతకాలి ఇటు చూడమ్మా మీ అన్నయ్యతో మాట్లాడి అన్నయ్యకి మా ఇంటికి పెళ్లి చేయండి అర్థమైందా ఆ తర్వాత నువ్వు ఎవరిని చూపించినా నేను పెళ్లి చేసుకుంటాను వీడు కూడా అన్నింటికి తలొత్తు కూర్చున్నాడు బంధుత్వాలే వద్దనుకుంటుంటే మళ్ళీ ఇదొకటా అమ్మా నీకేమనిపిస్తే అది చెయ్యమాయే ఏంటి తులసి నిజాయితీగా లవ్ చేసినవాడు ఏ కష్టం వచ్చినా ఎవరెదురొచ్చినా వదిలేయకూడదు వాడు తనకంటే ఎక్కువగా తన చెల్లెల్ని ప్రేమించాడంటే మావయ్య అన్నయ్యకి తనంటే ఇష్టం తనకి అన్నయ్య అంటే ఇష్టం పెద్ద మావయ్య ఎలాగూ మాతో సంబంధం కలుపుకోలేదు మీరైనా అన్నయ్యకి మాని పెళ్లి చేయండి మావయ్య అమ్మ అన్నయ్య ఇద్దరు నాకోసం ఏవేవో నిర్ణయాలు తీసేసుకుంటున్నారు మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోండి మావయ్య ప్లీజ్ మావయ్య ప్లీజ్ చెప్పకండి మావయ్య ప్లీజ్ మావయ్య అన్నయ్య సంబంధం కలుపుకోలేదా ఎవరితో బంధుత్వం కలుపుకోవాలో నిర్ణయించుకునే ముందు ఎనక ముందు అన్ని ఆలోచించిన తర్వాతే ఒక నిర్ణయానికి వస్తాడు మా అన్నయ్య నీ పుట్టుకేంటో తెలుసుకో ఈ ఊళ్ళో నిన్నెవడు పెళ్లి చేసుకోడు సంబంధం మాట్లాడడానికి వచ్చిన నీ బ్రతికేంటో తెలుసుకో హలో ఏంటి నన్ను అలా మాట్లాడుతున్నారు మాటలతో ఇంత బాధ పెట్టాలా మీకు పెళ్లి ఎవరితో చెయ్యాలో నాకు బాగా తెలుసు మావయ్య ఓ బయట మావయ్య మీకు తులసి నచ్చకపోతే దాంతో మాట్లాడకండి దాని పుట్టుక గురించి మాట్లాడి దాన్ని అవమానించారు అది వెళ్ళి కోపంతో ఏమైనా చేసుకుంటే మేమందరం ఏమైపోవాలి ఊళ్ళో ఎవరు బతుకులు బాగున్నాయి మా బతుకుల గురించి మాట్లాడుతున్నారు కూర్చారా ఇదంతా నీ పోలీస్ స్టేషన్ లో పెట్టుకో మీరంతా పెద్ద పెద్ద బంగ్లాల్లో పెరిగిన వాళ్ళు మేము దెబ్బతిని కష్టపడి పెరిగిన వాళ్ళు మా బాధేంటో మీకు తెలియదు మీ అమ్మాయిని ఎవరికిచ్చి పెళ్లి చేసుకుంటారో వాళ్ళకిచ్చి చేసుకోండి మాకు ఈ సీఎంతో పనిలేదు పీఎంతో పనిలేదు మా శ్రమను మేము నమ్ముకున్నాం మావయ్య ఇలా మాట్లాడుతున్నావేంటయ్యా తల్లి బిడ్డలకైనా ఆత్మాభిమానం ఉంటుందంతయ్యా దాని మాటి మాటికి గుచ్చి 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 చూడకూడదు ఎలా నవ్వుతారు రా బాబు తాత నేను మా మావయ్యతో మాట్లాడాను బావగారికి కూడా చలి నచ్చింది కానీ బావగారి చేత ఏదైనా బిజినెస్ పెట్టించుకొని అడుగుతున్నారు పర్లే కండిషన్ పెట్టా పెట్టించేద్దాం అన్నయ్యా ఇంకేం మరి అంత ఓకే అలా ఎలా చేస్తారు బావుగారు వాళ్ళ ఫ్యామిలీ పుట్టు పుట్టుపూర్వతరాలు తెలుసుకోరా మీరందరూ ఉన్నారనే బావుగారు తులసి మీ ఇంటి కదా ఇంటి ఆడపిల్లైనా ఆస్తి అంతస్తు వేరు కదా ఇప్పుడు నేను మీతో సంబంధం కలుపుకున్నాను కాబట్టి మీరు సంబంధం కలుపుకునే వాళ్ళకి ఆస్తి పాస్తులనే ఉండక్కర్లేదా సరే కానివ్వండి కానివ్వండి అని చెప్పకండి బావుగారు కానిద్దాం అని చెప్పండి నన్నేమన్నా అడిగితే ఏదో ఒకటి కానివ్వండి చేసుకోవచ్చు నువ్వు మరీ ఇంతలా అడగలట్రా నన్ను కానీ డబ్బు లేని టైంలో వచ్చి అడుగుతున్నావు అనయా చెప్పనయ్యా మా అన్న కొడుక్కి అర్జెంట్ గా ఐదు లక్షల రూపాయలు కావాలంట వడ్డీ కరెక్ట్ కట్టేస్తాడు నువ్వు నాకు అప్పిచ్చినట్ే అనుకో నీ దగ్గరే నేను వడ్డీకి తీసుకుంటుంటే నీకు వడ్డీకి ఇవ్వడం ఏంటనే చెప్పేది అర్థం చేసుకోరా అర్థం కావట్లేదే సాయంత్రం ఉన్నాడు వెళ్ళి తీసుకో ప్రతి నెల వడ్డీ కరెక్ట్ కట్టేసి నా మాట నిలబెట్టు తప్పకుండా బాబాయ్ డబ్బుని జాగ్రత్తగా ఖర్చు పెట్టు చాలా థ్యాంక్స్ అన్నయ్య నీకు ఐదు లక్షలు చెల్తాను నీ డబ్బులాగే ఇవ్వు నెల నెల వడ్డీ తీసుకుని నాకు ఇవ్వు ఏమైనా చెట్లు కాస్తున్నా ఏంటి ఊరికే

వచ్చేస్తారమ్మా వాళ్ళందరూ రావు తర్వాత బయలుదేరుతున్నారా ఏంటో కాసేపు చూసి ఆ రండి రండి అన్నపూర్ణ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఏదో సమస్య అంట ఈ నిశ్చితార్థం వద్దని నాతో చెప్పమని చెప్పారు ఏమంటున్నా వదినా చాలా మమ్మల్ని మీ పుట్టినరోజు నమ్మించి మోసం చేశారు కదా వద్దనుకుంటే వాళ్ళు ముందే చెప్పు ఉండొచ్చు కదా ఊరందరి ముందు ఇలా గుడి వాకిటో అవమానించటం ఏమైనా బాగుందా ఏదో జరుగుతుందని ముందే ఊహించాను నేను ఊహించినట్టే జరిగింది మీరిలా చేసి ఉండకూడదండి బావగారు వద్దంటే కుదరదు బాబు చూడు అఖిరాజు నువ్వు మీ మావాయిని యూజ్ చేసుకోవాలనుకుంటున్నావు మీ మావాయికి పిల్లలు లేరు ఆస్తి మొత్తం ఏం చేసుకుంటాడు వచ్చిపోయే కస్టమర్స్ కి సైడ్ డిష్ అయినా ఫ్రీగా ఇవ్వండి పుణ్యం దక్కుతుంది అలాంటిదేం లేదా ఇప్పుడు ఎందుకు మలయాళం సినిమాలో అర్థం కాకుండా మాట్లాడుతున్నావు డొంక తిరిగి లేకుండా స్ట్రెయిట్గా చెప్పు ఇటు చూడు బాబు నువ్వు మీ మావాయిని యూజ్ చేసుకోవాలనుకుంటున్నావు మీ మావాయికి పిల్లలు లేరు ఆస్తి మొత్తం అతను ఏం చేసుకుంటాడు కస్టమర్స్ కి సైడ్ డిష్ అయినా ఫ్రీగా ఇవ్వండి పుణ్యం దక్కుతుంది నేనే నాలుగు సంవత్సరాలుగా సగం కట్టి నీళ్ళు పూర్తి చేయలేక చూస్తున్నా నువ్వెందుకు చావడం ముసలాయనికి పెద్ద బంగ్లా ఉంది కదా ఆయన నేసేసి అందులోకి వెళ్ళిపో ముసలాయనికి అంత పెద్ద బంగళా అవసరం మామయ్య గురించి మాత్రం మాట్లాడుకో వీటి చూడు ఆయన విందు మొత్తం నీకే అంటున్నావు నువ్వేమో చెంబుట్టుకుని పాయసం కోసం అడుక్కుంటున్నావు ఏం చేయలేవు ఏంటో మీరు ఇక్కడ కూర్చున్నారు నీడ కోసం ఇక్కడ కూర్చున్నానయ్యా ఆ ఆయాసంగా ఉంది రెండో నేను ఇంటి దగ్గర తిప్పుతాను లేదయ్యా బాబు ఇట్టే వెళ్ళాడు ఇప్పుడే వచ్చేస్తాడు నేను ఏమైనా కానివ్వని నా బడి మీద కూర్చోకూడదు ఏంటి పాప చెప్తే వినేవ కదా నీకు పెళ్లి పెళ్ళి కాలేదు అయ్యా కాలేదు అతయ అమ్మాయిలు కానీ నా మరి ఎలా అవుతుందో నువ్వే చెప్పు భోంచేస్తే వెళ్ళి బాబు పర్లేదు అత్య ఆ అపయ్య ఆ పిల్లనివ్వలేదని సరదాగాను ఏమనుకోకండి ఏ మా అమ్మాయిని చేసుకోమంటే చేసుకోవా అయ్యో అత్తయ్య తులస రేంజ్ కి నేను సరిపోను అత్తయ్య తనకున్న తెలివికి అందానికి తనెక్కడో ఉండాలి తులసిని చేసుకోవడానికి పెట్టి పుట్టుండాలి ఆ అదృష్టం వాళ్ళకి లేదు అర్థం ఆగిపోవడానికి మీ పుట్టింటోళ్లే కారణం తెలుసా అత్తయ్య ఏమంటున్నావు బాబు ఇప్పుడు అందరు బంధువులు అలాగే ఉన్నారు నిజం చెప్పిన మీకు అర్థం కాదులే ఇక నుంచి జాగ్రత్తగా ఉండండి వెళ్ళండి నువ్వు చెప్పు బాబు చేసుకుంటావా కొన్ని నుంచి మంచి మాటలు వచ్చినా చెడుగానే వినపడుతుంది అలాంటి నోరతయ్య నాది బారైతే నడుపుతున్నాను గాని ఎప్పుడు ఆ మందు వాసనే చూడలేదు దీనికే పిల్లనివ్వటానికి ఈ ఊరు జనం ఎంతో ఆలోచిస్తున్నారు నా పరిస్థితి అప్పు చేసి ఇల్లు కట్టడం ఇల్లు అమ్మ అప్పు తీర్చడం అన్నట్టుంది బాబు నా ఇద్దరు పిల్లలతో ఒకసారి మాట్లాడదామా నేను అనే అంటాను నీ పిల్లలిద్దరూ కాదని అనేస్తే అత్తయ్య తులసిని చేసుకుంటావా అని అడిగినందుకే చాలా సంతోషంగా ఉంది వస్తానత్తాం వాడితోనా ఏమైందమ్మా నీకు నేను తులసికి గొప్పగా పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను ఎప్పుడు బాబు ఇంకెన్నాళ్ళకి కొన్ని రోజులు ఆగండమ్మా నాకాయన చాలా బాగా నచ్చారు ఏ తేదీకైతే గుళ్ళో పెళ్లి జరగాలనుకున్నారో అదే తేదీకి నాకు పెళ్లి జరిపించండి అన్నయ్య నువ్వు కోపలు అలా మాట్లాడుకు నాలుగైదు మోసగాళ్ళను ఒకే మైండ్ లో పెడితే ఎలా ఉంటుందో అదే వాడు అమ్మా వాడంత మంచివాడు కాదమ్మా కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళి కేసు పెట్టించుకు వచ్చే రకం తాతయ్యా అసలు నా పెళ్లి చూడాలని మీకు ఆశ లేదా వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడుకునే పదిహేను సంవత్సరాలు అవుతుంది ఒకే ఇంట్లో రెండు వంటిళ్ళు అదేమి పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నాడు ఇక్కడ ఎవరు కరెక్ట్ గా ఉన్నారు అందరూ మంచి వాళ్ళ వేషం వేసుకొని తిరుగుతున్నారు ఆయనైనా ఒరిజినల్ గా ఉన్నారు అదే చాలు నువ్వు కొంచెం ఓపిక్ ఉండు ఇంతమంది సొంత వాళ్ళు ఉన్నాగా అన్ని కరెక్ట్ గా చేస్తాం నిశ్చితార్థం ఆగిపోయింది సొంత వాళ్ళ వల్ల కదన్నయ్య ఈ ఊళ్ళో అందరూ నాకు సైట్ కొడతారు కానీ ఒక్కడు కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి రాడు ఇతరైనా పెళ్లి చేసుకుంటా అంటున్నాడు చేసే నాకు ఇంతే రాసి పెట్టిందని సర్దుకుపోతా ఇది నా వల్ల ఏ పని కాదనుకున్నావు కదా లేదన్నయ్య నా ప్లస్ లో చెప్పడానికి ఇక్కడ మీ నలుగురున్నారు నా మైనస్ లో చెప్పడానికి ఒక ఊరే ఉందన్నయ్య నువ్వు నాకు మాట ఇక మీదట పెళ్లి గురించి మాట్లాడనని మీతో పాటే సంతోషంగా ఉండిపోతాను ఎప్పుడు చూసినా పెళ్ళి పెళ్ళి అని మాట్లాడుతుంటే నాకే అసహ్యంగా ఉందన్నయ్యా i <laughs>